ఏమన్నా అంటున్నాడు 1060 వేస్తున్నారు, చేసి 5,000 వేస్తున్నారు. కాంతారా మాత్రం పెట్టుకోలేరా?
ఏం చెబుతున్నావు గిత్త?
1,20,000
1,20,000. ఒకటేనా? ఒకటేనా మీది? ఇది కూడా రెండు జత మీద 1,20,000. సైజు పెద్ద నాలుగు ఉంది దీనికంటే.
తేడా పని తేడా ఏమన్నదు. పని తేడా ఒక రోజు తేడా నా పెద్ద కానీ కాడు వారంటే
1,20,000 చెబుతున్నావా? 1,20,000. ఏ ఊరు?
సైడ్ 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 కాదు
ఫ్రెండ్స్ అది పోయేది ఇది వచ్చేసి 1,20,000 చెప్తున్నారు. చవిటిపాలు అంట. ఇది కొద్దిగా తక్కువలే సైజు, మూడు మూడు తక్కువ ఇది. అది ఉంటుంది, అది ఉంటుంది. లేతదా? ఎన్ని పళ్ళ మీద ఉంది?
అదే రెండు అదే నాలుగు నాలుగు పాలు జరిగింది తారపోయింది.
మరి అదే ఫ్రెండ్స్, అదైతే 4 పళ్ళ మీద ఉంది, ఇదైతే 2 పళ్ళ మీద ఉంది.
అసలు అవి దున్నుకునే వాళ్ళకి 10 ఎకరాల మీద దాటేసే వాళ్ళకి వస్తే
కింద కాలుది పై పీట్లుగా తీయాలి, కింద కాళ్ళు తీయాలి వాటికి ఎప్పుడైనా.
ఏం చదువుతున్నారు బాబాయ్? ఏం చదువుతున్నారు?
వాడు 85 చెబుతుండ.
85? పళ్ళు వేసినాయా?
మళ్ళీ ఇలా
వాళ్ళ దాకా వెళ్ళి ఆగల మీద దాటేసేటప్పుడు
అదే ఫ్రెండ్స్, ఇవైతే 85,000 చెప్తున్నారు. పళ్ళు అయితే ఏమీ లేదంట.
అందుకని అత్తయ్య
ఏందంట ఊరకాయ పెడతారు లేరా.
ఎంత చెబుతున్నావు అన్న? 1.30. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
20.
మొత్తం వేసిన పళ్ళు. ఫ్రెండ్స్, ఇవైతే జోడి వచ్చేసి 1.30 చెబుతున్నారు.
పెడదామని. ఏం చెబుతున్నారు ఇది రేటు ఎంత? 1,20,000. ఆడవాళ్ళని ఎందుకు తీస్తారు, తంతారు పడదింగి. ఏది
ఏదమ్మా?
కొద్దిగా రేటు చెప్పి.
1.20.
1.20 చెప్తున్నారా?
1.20 చెప్తున్నా. అది
ఎన్ని పళ్ళ మీద పళ్ళు అన్నీ వేసినాయా?
పళ్ళు మాత వేసినాయి.
ఏది కట్టినా ఏ చేతయా? ఇసుక బండి అయినా?
ఏ బండి అయినా ఇబ్బంది లేదు పనికి. రైతు బోర్డు మాది రుద్రారం, పారకల రుద్రారం.
ఏ ఊరు బాబాయ్? నెంబర్ చెబుతారా? చెప్పు.
98 49 18 31 60.
ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి 1,20,000 చెప్తున్నారు. నెంబర్ చెప్పారు కదా, మీకు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. రైతు నెంబర్ అయితే చెప్పారు కదా, 1,20,000 చెప్తున్నారు. మీకు ఏది కట్టినా వ్యవసాయ పని ఏ పని అయినా చేస్తాయంట ఇవి.
ఏం చెప్తున్నారు రెండు జోడి? ఏం చెప్తున్నారు? రెండు 1,10,000.
1,10,000 చెబుతున్నాను.
పళ్ళు మొత్తం వేసినాయా? ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి 1,10,000 చెప్తున్నారు. ఈ రెండు జోడి వచ్చేసి పళ్ళు అయితే మొత్తం పళ్ళు మొత్తం వేసినాయంట.